కనీవిని ఎరగని రీతిలో మా కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో కేంద్రం నుంచి ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మనకి యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించడానికి ఒక అద్భుతమైన అవకాశం కల్పించారు. అదేవిధంగా మన ప్రాంతంలో వర్తమాన ఆలోచనలతోటి కొంచెం వ్యవసాయం చేయాల్సిన సందర్భం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే చాలామంది రైతాంగం ఇక్కడ ఆదర్శవంతమైన ఆదర్శవంతంగా ఉండాలి ఉండే రైతులు. సో రాబోయే రోజుల్లో ఎక్కువ దిగుబడి వచ్చేటట్టు ప్రజలు కోరుకుంటున్న ఆ వెరైటీలు ధాన్యం పండించే విధంగా ఒక మార్పు రావాలి. ఎక్కువగా మన దగ్గర బీపీటీ వేస్తూ ఉంటాం, స్వర్ణ వేస్తూ ఉంటాం. వీటితో పాటు ఉద్యాన పంటల గురించి కూడా మనం ఆలోచించాలి. ఫిబ్రవరి మార్చ్ మాసాల్లో ఖచ్చితంగా ఉద్యాన ఉద్యాన పంటలు ఇక్కడ పెంచుకునే విధంగా వ్యవసాయ రంగానికి తోడుగా ఉండేటట్టు, రైతాంగానికి తోడుగా ఉండేటట్టు ఒక సెమినార్, ఒక ఒక ప్రోగ్రామ్ ఒకటి ఏర్పాటు చేసి ఆయిల్ పామ్ కల్టివేషన్ కూడా ఈ ప్రాంతంలో తీసుకొచ్చేటట్టు ఒక ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో మనకి ప్రస్తుతం ఇతర దేశాల నుంచి దిగుబడి చేసుకునే ఈ పదార్థాన్ని ఖచ్చితంగా మన ప్రాంతంలోనే మనం అమలు చేస్తే ఆ విధంగా వాళ్ళకి చక్కటి ఆదాయం, అంటే ఎకరానికి మాకున్న అంచనాలు కనీసం ఎనభై వేల నుంచి లక్ష రూపాయలు వస్తుంది ఒక్కొక్క రైతుకి. అంటే ఏలూరు జిల్లాలో నేను జిల్లా మంత్రిగా అక్కడ వ్యవహరిస్తున్నాను. అక్కడ కూడా మార్పు నేను చూశాను. వరి పొలాల నుంచి ఎక్కువగా ఉద్యాన పంటల్లోకి మార్చే ఆలోచన రైతాంగంలో కలుగుతోంది. ఈరోజు కొల్లిపర మండలంలో అభివృద్ధి విషయంలో కూడా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా మూడు కోట్ల యాభై లక్షల విలువ కలిగిన రహదారులు ఈరోజు ప్రారంభించుకున్నాం. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, నిజంగా మనందరి తరఫున ఆయన్ని అభినందిస్తున్నాను కృతజ్ఞతతోటి. ఎందుకంటే రాష్ట్రంలో ఎవరికి ఇవ్వని విధంగా మన తెనాలి నియోజకవర్గానికి ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఆయన నిధులు మంజూరు చేశారు పంచాయతీరాజ్ వ్యవస్థ నుంచి ఈ సంవత్సరం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్ల నిర్మాణం, సైడ్ కాలువలు, అదేవిధంగా ఇప్పుడే కోటిరెడ్డి గారు గుర్తు చేసినట్టు డొంక రోడ్లు కూడా అన్నీ పూర్తి అయ్యే విధంగా ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ ముందుకెళ్తాం.
రెండే రెండు మేజర్.
అంటే ఎక్కువగా ఫోకస్ చేసింది గ్రామానికి నుంచి గ్రామానికి కనెక్టింగ్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన, ఆ రెండు రహదారులపైన ఎక్కువగా ఫోకస్ చేసాం. అంతర్గత రో రహదారులపైన కూడా ఎక్కువగా దృష్టి పెట్టాం. తప్పకుండా ఈ వేసవి కాలంలో రైతాంగానికి ఉపయోగపడే విధంగా డొంక రోడ్ల పైన కూడా తప్పకుండా నేను నిధులు తీసుకొచ్చి అవన్నీ పూర్తి చేసుకుంటాం. కొల్లిపరలో గతంలో నిర్మాణం చేసిన రక్షిత మంచినీటి పథకం మీ అందరికీ తెలుసు, ఐదు సంవత్సరాలు నిర్వీర్యం చేశారు. ప్రజలకు ఉపయోగ ఉపయోగపడాల్సిన అద్భుతమైన కార్యక్రమాన్ని కనీసం మోటార్లు కూడా నడుపుకోలేని పరిస్థితి తీసుకొచ్చారు.
ఆల్రెడీ మూడు కోట్ల రూపాయలు మంజూరు చేసి దానికి మరమ్మతులు చేపి అవి పూర్తయిన గానే పూర్తవగానే ఆ పైప్ లైన్ల ఎక్స్టెన్షన్ కూడా, అంటే ప్రతి ఇంటికి కుళాయిలు వచ్చేటట్టు తప్పకుండా రాబోయే రోజుల్లో జల్ జీవన్ మిషన్ నుంచి అదొక ప్రణాళిక సిద్ధం చేసుకుని మన కొల్లిపర మండలంలో తప్పకుండా ఆ మార్పు అనేది తీసుకొద్దాం.
ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను మా ఛానల్ ద్వారా వీక్షించేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి ఛానల్ ఫాలో.